హాయ్ అండి అందరికీ, welcome to my channel. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు అయితే ఖచ్చితంగా లైక్ చేసి లైక్ ఇచ్చేసేయండి. ఇది వచ్చేసి నేను ఆ రోజు పాలకూర పప్పు చేద్దామని అనుకున్నాను అనమాట. అంటే టిఫిన్ ఏం లేదు ఆ రోజు, ఇక పాలకూర పప్పు చేద్దామని స్టార్ట్ చేశాను అనమాట వ్లాగ్ అయితే. అయితే చాలామంది పాలకూర పప్పులో ఏమంటారు కాడలు కూడా వేసుకుంటారు, మాకైతే నచ్చవన్నమాట. అందుకనేసి నేను అలా సపరేట్గా తీసుకొని కాడలన్నీ ఒక సైడ్కి వచ్చేలాగా చేసుకొని, ఆకులన్నీ ఒక్కడికి వచ్చేలాగా చేసుకొని ఇంకా ఎక్స్ట్రాస్ అన్నీ తీసేస్తాను అనమాట. మాకు నచ్చవు తినడానికి లోపల, అంటే ఆ కాడలు నచ్చవు, కూరలో కూడా నేను ఎక్కువ యూజ్ చేయను. కాకపోతే మాకు ఆకులనే ఎక్కువ ఇష్టం అనేసి అవి చేస్తున్నాను అనమాట. అలా కట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. అయితే చాలా మీరు అనుకోవచ్చు ఆ కాడలు కూడా తినాలి, అవి కూడా మంచిదని, కానీ మాకు నచ్చవు. ఈలోపే మా సాలు పాప చూడండి అక్కడ మంచిగా నీళ్ళని గెలుకుతుందనమాట. అవి మీకు చూపిస్తున్నా అలా ఎక్స్ట్రా తీసేస్తా అని. అయితే మొత్తానికి అట్లాగా వీడియో తీసుకుంటుంటే కుదరట్లే అనేసి ఇంకా వీడియో ఆఫ్ చేసి కట్ చేసి పప్పు పోయినేసి అనమాట. పప్పు పోయినేసి ఇక విజిల్ తీస్తున్నా అనమాట. చూస్తే చూసారా ఎంత మంచిగా కనిపించిందో కలర్ఫుల్గా. అంటే కారమే కారమే ఏమేమి వేయలేదండి నేను, పచ్చిమిర్చి వేసా అనమాట. సో ఇక అందుకని దాన్ని పోపు పెట్టేసేయడం ఏం లేదు. అయితే నేను మొన్న ఒక షార్ట్ వీడియో పెట్టా కదా ఆ పీక గురించి, ఆ పీక అయితే ప్రజెంట్ ఇప్పుడు పాడైపోయింది. ఆ రోజే బయటకు తీసిన ఆ రోజు ఈవినింగ్ కల్లా మా పాప పాడు చేసిందనమాట. అంతసేపు ఆమె పడుకుంది, అందుకని చేసి నేను బరబర వంట చేసుకుంటున్నా. ఇక లేసింది, లేసినాక ఆ పీకి బట్టి ఇచ్చేసిన అట్లా దాని గురించే చెప్తున్నా అనమాట. అప్పుడు వీడియో తీస్తున్నా, అప్పటికే ఆమె మొత్తుకుంటూనే ఉంది. కానీ ఇంకా వాయిస్ ఓవర్లో అంటే చి ఓన్ వాయిస్ అంటే ఓన్గా తీసిన వీడియోనే పెడదాం అనుకున్నా, కానీ బట్టలు ఉతికే శబ్దము, ఫ్లైట్ వెళ్ళే శబ్దం, మాకు బేగంపేట ఎయిర్పోర్ట్ చాలా అంటే చాలా దగ్గర అనమాట. అందుకనేసి ఫ్లైట్లో అయితే ఫిఫ్టీన్ మినిట్స్కి ఒకటి వెళ్ళిపోతూనే ఉంటుంది. ఇక ల్యాండింగ్ ఇక ఇక్కడ నుంచి అవుతుంటుంది అనమాట. ఇక డౌన్ అంటే కిందికి వస్తూ ఉంటుంది. మా మేడ మీదకి ఎక్కితే ఎన్ని ఫ్లైట్లు కనిపిస్తాయో. ప్రజెంట్ ఇప్పుడు మా సాలి పాప నా పక్కనే ఉందన్నమాట, అందుకనే మారం చేస్తుంది. అయితే అది వాళ్ళ ఇల్లు అని చూపిస్తుంది అనమాట. ముసలామె రాలేదు కానీ వామ్మో అసలు ఎంత శాడిజం ఉంచుకుంటుందంటే ఆ ముసలామె అయితే. రెంట్ ఇవ్వకపోతే మాత్రం పాపం వాళ్ళని టార్చర్ చేస్తుంది అసలు, మరీ దారుణం. అట్లా చెయ్యకూడదు ఎంత రెంటర్స్ అయినా కానీ. మళ్ళీ ఆమెకి ఎవ్వరు లేరు తెలుసా, ముగ్గురు కొడుకులు ఉంటే ముగ్గురు కొడుకులు చచ్చిపోయారు. కానీ చాలా టార్చర్ చేస్తుంది పాపం వాళ్ళ ఇంట్లో రెంట్కు ఉండే వాళ్ళని అయితే. ఇక్కడ మా సాల్వి పాప ఆడుకుంటుంది. నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా సాల్వి పాపకేమో ఫోన్ కావాలంట. మళ్ళీ అందులో ఒకటి మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ ఇల్లు కొంచెం సాల్వి వీడియో ఎక్కువ ఉంటుంది అనమాట. మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ అంట సాల్వి వీడియోస్ పెట్టమను, సాల్వి వీడియోస్ పెట్టమని అంటుర్రంట. అసలు సాల్విని డైరెక్ట్గా చూస్తే తట్టుకోలేవరు, సాల్వి అల్లరి అవన్నీ తట్టుకోలేవరు అన్నమాట.
ఇక్కడ చూడండి ఆ కర్టన్స్ అసలు ఎట్లా ఆడుతుందో. నేను కావాలనే పెద్ద కర్టన్ వేసా, ఈమె బాగా డిస్టర్బ్ చేస్తుంది, అటు అటు అన్నీ తీసుకుపోతుంది, ఆ కిటికీల నుంచి బయటకు వేస్తుంది అనమాట. అందుకనేసి నేను కర్టన్ని అట్లా పెద్దగా వేస్తే దాంతో కూడా ఆడుకుంటుంది. ఏంటమ్మా ఏంటిది ఫోనా? ఇస్తాగు. ఫోన్ కావాలంటే ఇప్పుడు ఆల్రెడీ నాకు రైమ్స్ పెట్టిన ఫోన్ కావాలంట. మా సాలి పాపకు కూడా ఒక ఫోను సపరేట్గా తయారు చేపియాలి పైనుంచి. అవి కాదండి, ఉత్తిగా జోక్గా చెప్తున్నా. ఫైనల్గా అయితే మా సాలి పాప ఊరుకుంది అనమాట. ఎందుకంటే ఫస్ట్ పిల్లలే కదండి ఇంపార్టెన్స్, అందుకని చెప్పి మధ్యలో ఆపేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్న. కొద్దిసేపు ఆమెను అటు ఇటు అటు ఇటు బుజ్జగిచ్చి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నా అనమాట. అయితే అడిగారని కొంచెం ఇళ్ళ సాల్వీని ఎక్కువగా ఇన్వాల్వ్ చేశాను అనమాట. సాల్వి వీడియోస్ ఉంటాయి కానీ నేనే ఎక్కువ పెట్ట పెట్టదలుచుకోలేట్లేదు. సాల్వి కూడా ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ ఓపెన్ చేసాం, సాల్వి వీడియోస్ అన్నీ అందులో అప్లోడ్ చేస్తుంటాం, చూసేసేయండి మీరైతే ఖచ్చితంగా. అమ్మా అట్లయితే జరిగింది. కానీ సాల్వి పాప అల్లరి పాప అనమాట. మామూలు అంటే మామూలు అల్లరి కాదండి, తడిచి మోపడైంది. అయితే ఇక్కడ అక్కడ ఆఫ్టర్నూన్ వర్షం వస్తుందన్నమాట. అసలు ఎంత ఎంజాయ్ చేస్తుందంటే ఆ వర్షానికి, అసలుకి దగ్గర దగ్గర ఒక ముప్పై నిమిషాలకి ముప్పై నిమిషాలు తింటుంది అన్నం. అట్లాంటిది ఆ వర్షంలో నేను ఒకటే మాట చెప్పిన, నేనను బుజ్జి అనమాట, ఏంటి సాల్వి నువ్వు తొందరగా అన్నం తింటే ఖచ్చితంగా నిన్ను వానలోకి పంపిస్తాం అన్నాం అనమాట. అయితే అసలుకి తినిపించే అవసరం లేకుండా ఎంత ఫాస్ట్గా తిన్నదంటే రైస్ అయితే. ఆ రోజుకి పప్పు వేసే పెట్టినాం, ఆమెకి పల్చగా కలిపినాం. ఒక్కోసారి పల్చగా కలిపి తింటుంది, ఒక్కోసారి ఏమో కొంచెం రొచ్చు రొచ్చుగా కలిపితే తింటుంది అనమాట. ఎంత తొందరగా కంప్లీట్ చేసిందో. అయితే బయట చేయి పెట్టింది చూసిర్రు, ఆమె ఆమె చేయి కడగలేదని ఆ వాన నీళ్ళతో చేయి కడుక్కుంటుందన్నమాట. అయితే కడిగిన వాళ్ళు తీసేయని అది ఉంటే మళ్ళీ ఆ బ్యాండ్ కూడా కట్టించుకుంది. సర్లే అని కట్టినాం. మాకేమో ఇలాంటి డ్రెస్సులు వేయాలంటే చాలా ఇంట్రెస్ట్, మా పాపకేమో అలాంటి డ్రెస్సులు అస్సలు నచ్చవు. అందుకని లోపల జుబ్బా వేసి అట్లా వేస్తా అనమాట అప్పుడప్పుడు. మరి చాలా ఉన్నాయి అలాంటి డ్రెస్సులు ఉన్నాయి, ఏమేమో వేసుకోవట్లేదు. ఎంతో మంచిగా ఉంటాయి అవి, నా మాకు ఇష్టం చాలా అలాంటివి అంటే. కానీ మా పాపకి నచ్చదు. మా పాపకి ఏమైనా బనీన్ క్లాత్ అని కాటన్ అంటేనే ఇష్టం. అక్కడ చూడండి వానలో ఎంత ఎంజాయ్ చేస్తుందో. కొద్దిసేపే ఉంచినాంలేండి వర్షంలో, మళ్ళీ ఎందుకంటే జలుబు చేస్తుంది, చెడు వానలు కూడా కదా, అందుకని జలుబు చేస్తుందని కొద్దిసేపు ఉన్నాం. వచ్చిన డ్రెస్ చేంజ్ చేయించినాం. మళ్ళీ చూడండి ఆమె వింతలు. దాంట్లో చిప్స్ ఉన్నాయి, తిన్న తిన్న తిన్నది దాని మీద కూర్చొని ఆట ఆడుతుంది. ఎంత దిగవన్నా దిగట్లే అనమాట. అట్లా డబ్బాల మీద వాటి మీద వీటి మీద అసలు ఆటలు మామూలుగా ఉండవు అనమాట. డ్రెస్ అయితే మార్చుకుంది అటో ఇటో, కానీ అసలు ఆ చేష్టలు చూడండి. ఆ డబ్బా పలిగితే సట్టం అంటది కింద, ఎమ్మట నేల గుద్దుకుంటుంది కదా. ఎంత తీట పనిలో. ఇల్లు అయితే ఎన్నిసార్లు ఊక్కోవాల్సి వస్తుందో నాకైతే, అబ్బా నాకు చిరాకు వస్తుంది. ఇది నైట్ అనమాట. అయితే వర్షం వచ్చింది కదా మళ్ళీ అందులో, అంటే అప్పుడప్పుడు మోటార్ నిండితే దాంట్లో నుంచి నీళ్ళు వస్తాయి అన్నమాట. వర్షం నీళ్ళు అందులో నుంచి వస్తాయి, మోటార్ నిండిన అలా నుంచి వస్తాయి అన్నమాట.
అయితే ఇక అక్కడ చెవి పెడుతుంది, బయట వర్షం వస్తున్న సరే కళ్ళ నీళ్ళు వస్తున్నాయా రావట్లేదా చూడన్నా చూసుకుంటూ చెవి పెట్టింది అనమాట. చెవు అనిచ్చింది, జగ్గులో పట్టుకుందామని చూసుకుంటుంది అనమాట. పట్టుకుంటుంది పట్టుకుంటుంది. అయితే ఇక్కడ ఆంటీ వాళ్ళు ఇల్లు దూడ్చుకుంటుర్రు. వాళ్ళ కర్ర తీసుకొచ్చి ఇటు వాళ్ళు అక్కడ వరకు క్లీన్ చేసుకుర్రు అనమాట. అంటే ఊకు చల్లుకుర్రు, వర్షం తగ్గింది కదా అని ఊకు చల్లుకుర్రు. వాళ్ళు ఇల్లు తుడుచుకురని ఇటు తీసుకొచ్చి మళ్ళీ నాకు తుడుస్తుంది. తుడిచింది కదా గడపలు అవన్నీ తుడిచింది, ముగ్గేస్తుంది అనమాట ఇక్కడ. మొత్తానికైతే మా వాళ్ళు ఇంట్లో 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 ఉంటే మాత్రం నాకు ఇక అంట్లు అంత అసలు నిండి పొర్లిపోయిద్ది అనమాట. అది నాది ఏమంటే అంట్ల స్టాండ్ నిండిపోయిద్ది అసలుకి. అమ్మో మస్తు. అయితే గోంగూరకు ఒక టిప్పు చెప్దాం అనుకుంటున్నా. ఏంటంటే గోంగూర కొంచెం మంది నాకు అప్పుడప్పుడు కూరలు వేసి ఇస్తారండి, అవైతే ఎంత మెత్తగా ఉంటాయో. కొంచెం మంది కూరలు చూస్తే సారీ చూస్తుంటా కదా ఎంత మెత్తగా ఉంటాయో, ఆ మెత్తగా చూస్తే నాకు తినాలనిపించదు. ఇట్లా గోంగూరను కడిగి ఎండబెట్టుకొని నెక్స్ట్ డే.